Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంటే కూటమి, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ కూటమి అధికారంలోకి రావడానికి ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా ఇంకొక పథకాన్ని కూడా అమలు చేయడానికి సన్నాహాలు స్టార్ట్ చేశారు. మార్గదర్శకాలన్నీ కూడా జారీ చేశారు. ఎస్, మహిళలకి ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం. అయితే దీంట్లో ఒక మెలిక, ప్రభుత్వం పెట్టింది కాదు, మనలో ఉన్నటువంటి ఒక మెలిక ఏంటంటే, ఇది ఎక్కడ పడితే అక్కడ తిరగొచ్చా? ఆధార్ కార్డు చూపించేస్తే ఎక్కడ పడితే అక్కడ మనం తిరగొచ్చా రాష్ట్రం మొత్తంలో? అంటే పలాస దగ్గర నుంచి మొదలు పెడితే చివరికి అనంతపూర్, చిత్తూరు చివరి వరకు కూడా మనం తిరగొచ్చా? ఇది చాలామందికి ఉన్నటువంటి అనుమానం. ఎస్, ఆర్టీసీ బస్సులో రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఉచిత ప్రయాణం అని చెప్పి ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. ఆగస్టు పదిహేనో తేదీ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ పథకాన్ని ఆ రోజు నుంచి అమలు చేయబోతోంది. అయితే దీంట్లో ఉన్నటువంటి కొన్ని హైలైట్స్ ఏంటంటే, మహిళల్ని ఆర్థికంగా ఇంకా కాస్త బలవంతుల్ని చెయ్యాలి అనేటువంటి ఒక కార్యాచరణ దీంట్లో కనిపిస్తుంది అనేది. ఎందుకంటే తెలంగాణలో అమలు చేస్తున్నటువంటి ఇదే పథకంలో మన మధ్యన ఒక వీడియో చూసా. నేను దాదాపుగా ఇన్నిసార్లు తిరిగానండి, టికెట్ డబ్బులు ఎంత అవుతాయనేది నాకు తెలుసు. ఎందుకంటే మేము పనులు చేసుకునేటువంటి వాళ్ళం, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళం, మా చేతిలో పెద్దగా డబ్బులు కూడా మిగిలిన మధ్యతరగతి వాళ్ళం, పేదవాళ్ళం. ఆర్టీసీ బస్సు ఒక్కటే మాకు, ప్రైవేట్ బస్సులు కూడా మేము ఎక్కువగా తిరగడానికి అవకాశం మాకు ఉండదు అని చెప్పి ఈ డబ్బులన్నీ, టికెట్ డబ్బులన్నీ కూడా పోగు చేసుకుంటే ఆ అమ్మాయి ఒక రెండు లక్షల చిట్టి పాట పాడింది. ఒక రెండు లక్షలకి చిట్టి వేసింది. అంటే ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకం వాళ్ళకి ఈ విధంగా ఉపయోగపడింది. దీంట్లో సామాజిక బాధ్యత కూడా ఉంది. అట్ the same time ప్రభుత్వం ఇస్తోంది కాబట్టి మనం ఖచ్చితంగా వాడుకుని తీరాల్సిందే అన్నటువంటి దానికి మాత్రం నేను వ్యతిరేకం, ఆ తర్వాత మాట్లాడతా. సో దీంట్లో ముందుగా ఇచ్చినటువంటి భాగంగా ఉచిత బస్సు ప్రయాణం అయితే ఇది జిల్లాల వరకే, ఏ జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళకి ఆ జిల్లాల వరకే అని చెప్పని అన్నారు. కానీ రాష్ట్రం మొత్తం అంతా కూడా, అంటే ముందు నుంచి కూడా ఎప్పటి నుంచి అమలు చేస్తారంటే మన వాళ్ళు వేసినటువంటి ఎలివేషన్ చూసారా, ఎప్పటి నుంచి అమలు చేస్తారని అడిగితే వైసీపీ వాళ్ళందరూ కూడా చాలామంది మహిళలు టికెట్లు వేసుకుని, కండువాలు వేసుకొని బస్సు ఎక్కిన తర్వాత వీడియోలు చూపించి ఫోన్లో చంద్రబాబు నాయుడు చెప్పాడు కదా ఎప్పుడు చేస్తారు ఎప్పుడు చేస్తారు ఎప్పుడు చేస్తారంటే అడిగినటువంటి దానికి నిజంగానే కూటమిని భయపెట్టారు, కూటమిని భయపెట్టారు. ఇది అనవసరంగా ఎందుకు ఈ వ్యతిరేకత ఇదంతా కూడా? ఏం చేయాలి, సంపద సృష్టిస్తామని చెప్పాము, ఖచ్చితంగా డబ్బులు తీసుకొస్తాం, ఆర్టీసీకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేద్దాం అన్నటువంటి దాంతో రాష్ట్రంలో ఎక్కడికైనా సరే స్టేట్ మొత్తం వర్తింపజేయాలని చెప్పి చేశారు. అలాగే ఇక్కడ తెలంగాణకు సంబంధించినటువంటి కాన్సెప్ట్ని ఇక్కడ చేస్తున్నారు కాబట్టి తెలంగాణలో ఏముంది, అక్కడ కూడా రాష్ట్రం అంతటా ఉంది, అక్కడ కూడా జిల్లాల్లో లేదు, అక్కడ కూడా రాష్ట్రం అంతటా కూడా ఇది ఉంది. అదే కాన్సెప్ట్ని ఆంధ్రప్రదేశ్లో కూడా అమలు చేయబోతున్నారు. అక్కడ సాధక బాధకాలన్నీ కూడా తెలుసుకుని ఎంత అవుతుంది ఏంటవుతుంది అనేది. అయితే ఈ ప్రయాణికుల డేటా మొత్తం పరిశీలించినటువంటి అధికారులకు తెలిసిన విషయం ఏంటంటే దాదాపు ఎనభై నుంచి ఎనభై ఐదు శాతం మంది మహిళా ప్రయాణికులు జిల్లాల పరిధిలోనే ఉన్నారు. జిల్లాల పరిధిలోనే ఉన్నారు. అంటే ఇప్పుడు గుంటూరు జిల్లాలో ఉన్నారు, గుంటూరు నుంచి ప్రకాశం జిల్లాకి వెళ్తారు, లేదు గుంటూరు నుంచి ఇటు కృష్ణా జిల్లాకి వస్తారు, కృష్ణా నుంచి ఇంకో చోటికి, తూర్పుగోదావరిలో పశ్చిమ గోదావరికి, పశ్చిమ గోదావరిలో తూర్పుగోదావరికి, లేదంటే మహా అయితే అటు వెళ్తారు. రాయలసీమ జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళకి నాలుగు జిల్లాలు, ఇలా మొత్తం జిల్లాలనే ఉంది అంతే తప్ప స్టేట్ వైడ్ అంటే ఈరోజు మహా అయితే విజయవాడ నుంచి వైజాగ్ వెళ్ళేటువంటి వాళ్ళు రోజుకి ఎంతమంది ఉంటారు? చాలా తక్కువ. ఈ ఆక్యుపెన్సీ ఇవన్నీ కూడా చాలా తక్కువ. కేవలం డిస్ట్రిక్ట్స్లో మాత్రమే ఎక్కువగా తిరుగుతున్నారు. సో అది పెద్ద బర్డెన్ కాదు. అందుకని చెప్పి ఇప్పటికే దాదాపు ఒక వెయ్యి కొత్త బస్సులు కూడా కొనుగోలు చేశారు. అలాగే ఎలక్ట్రికల్ బస్సులు ఎలక్ట్రికల్ బస్సుల్ని ఎక్కువగా వాడేందుకు కూడా ఇందులో రెడీ చేయడం జరిగింది. ఉన్నటువంటి వాటితో పాటుగా ఒక రకంగా కొద్దిగా భారమే అయినప్పటికీ కూడా ఎస్ మార్చాలి, సిచ్యువేషన్ మార్చాలి అనేటువంటి ఒక సంకల్పంతో దీన్ని తీసుకురావడం జరిగింది. టికెట్ మీద కూడా దానికి కావాల్సిన మార్గదర్శకాలు ఇవన్నీ కూడా వాళ్ళు ప్రింట్ చేయడం అనేది జరిగింది, అందరికీ తెలిసిందే. సో ప్రతి మహిళకి కూడా ఉపయోగకరంగా, ఆమోదయోగ్యంగా, ఎటువంటి ఇబ్బంది పడకుండా సాఫీగా ప్రయాణం చేయాలి. ఆర్టీసీ బస్ అంటే మహిళల ఆత్మగౌరవం అన్న హరికృష్ణ గారు ఆ రోజుల్లో చెప్పినట్టుగా ఆర్టీసీ బస్ అంటే మహిళల ఆత్మగౌరవం అనేటువంటి విధంగా ఉండాలి అనేటువంటి దాంతో ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని త్వరలో అమలు చేయబోతోంది అనేది తెలుస్తున్నటువంటి అంశం చాలా క్లియర్గా. దీనికి స్త్రీ శక్తి స్త్రీ శక్తి అని చెప్పి పేరు పెట్టారు ఈ పథకానికి. ఈ స్త్రీ శక్తి పథకం అనేటువంటి దాంట్లో గతంలో అంటే ఎన్నికలకి ముందు ఈ పథకానికి సంబంధించి ఇందులో అనేకం పెట్టారంటే పదిహేను వందల రూపాయలు ఆడబిడ్డ నిధిస్తాము, అలాగే ఉచిత ఆర్టీసీ ప్రయాణము, లేదంటే ఇలా చాలా ఉన్నాయి. ఇవన్నిటిని కలిపి ఒక పథకంగా అంటే ఈ ప ఈ టైటిల్ తోటే అని చెప్పి అన్నారు. కానీ ఇప్పుడు ఆర్టీసీ బస్సు దానికి మాత్రం స్త్రీ శక్తి అని చెప్పి నామకరణం చేశారు. రేపు ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ పథకం కూడా అమలు జరగబోతోంది. సో దాంతో కూటమి ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీలు ఏవైతే ఉన్నాయో దాదాపుగా వాటి అమలు జరుగుతోంది అనేది మాత్రం సుస్పష్టం. ఎందుకంటే పేదవాడికి పట్టడన్నం పెట్టలేనప్పుడు ఆ ప్రభుత్వం ఉంటే ఎంత, పోతే ఎంత. ఇది సాధారణంగా ప్రతి మాటలు ప్రతి వాళ్ళు సినిమాల్లో కూడా సినిమాలో కూడా వచ్చేటువంటి డైలాగ్. నిజంగానే ఈ మాట అనొచ్చు. పేదవాడికి పట్టడన్నం పెట్టడానికి పట్టడన్నం పెట్టడానికి అన్న క్యాంటీన్లు తెరిచారు. అన్న క్యాంటీన్లు తెరిచి దాంట్లో ఎలా పెడుతున్నారు ఏంటి అనేది అందరికీ తెలిసిందే. గత ఐదేళ్లలో ఏ విధంగా మూసేశారనేది కూడా తెలిసిందే. తర్వాత డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం పిల్లలకి ఏ విధంగా స్మార్ట్ కిచెన్స్తో సైతం సొంత ఖర్చులు, ప్రభుత్వ ఖర్చులు. పవన్ కళ్యాణ్ గారు స్మార్ట్ కిచెన్ ఆల్రెడీ కట్టించారు, తెలిసిందే అందరికీ, ఆయన సొంత డబ్బులతోటి. అలాగే ప్రభుత్వం కూడా స్మార్ట్ కిచెన్ కాన్సెప్ట్ని ముందుకు తీసుకెళ్తోంది. విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ ఆ కార్యక్రమానికి నిజంగానే ఫిదా అయ్యి, అన్న ఈ కాన్సెప్ట్ని నేను అడాప్ట్ చేసుకుంటున్నాను, నేను ఖచ్చితంగా అన్ని చోట్ల కూడా ఈ స్మార్ట్ కిచెన్ కాన్సెప్ట్ నేను ఏర్పాటు చేస్తానని చెప్పి హామీ ఇచ్చి దాని మీద వెళ్తున్నారు. మంచి చేసినప్పుడు మంచి చేశారని అందామండి, తప్పు చేసినప్పుడు తోలు తీద్దాం వాళ్ళ భాషలోనే, అందులో ఎటువంటి అభ్యంతరం లేదు, ఎటువంటి అభ్యంతరం లేదు. పవన్ కళ్యాణ్ గారి భాషలోనే చెప్తున్నా, ఆయన అన్నటువంటి మాటనే చెప్తున్నా, తోలు తీస్తాం తప్పు చేస్తుంటే, తప్పు జరుగుతుంటే. ఎందుకంటే మిమ్మల్ని ఓటేసి గెలిపించుకున్నటువంటి ప్రజలు అని చెప్పి అంటున్నారు. ఆ ప్రజల గురించి మేము మాట్లాడుతున్నాం కాబట్టి మేము కూడా ప్రజలతోటే ఉంటాం, ప్రజలకే మా మద్దతు.
సో మొత్తానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం స్టార్ట్ చేస్తుంది ఆగస్టు పదిహేను నుంచి మహిళా మణులందరికీ కూడా. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.